నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అవోళ్ళ మొన్నగా నడుమ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పినట్టు బ్యాంక్ అకౌంట్లకు బండి రిజిస్ట్రేషన్ నెంబర్కు లింకు పెట్టి చలాన్లు కొట్టిండ్రే అనుకోర్రి. కొత్త బండ్లు కొనేటోళ్ళంతా తెలంగాణలో కాకుండా బయటి రాష్ట్రాల బండ్ల షోరూంలల్లో బండ్లు కార్లు కొంటే పరిస్థితి ఏంది? వాళ్ళ తానైతే అసొంటి కండిషన్లేం పెడతలేరు. ఎక్కడ బండి కొన్నా ఒకటేనని పక్క రాష్ట్రాలల్లో కొన్నరే అనుకోర్రి. ఇక్కడి బండ్ల షోరూంలోలకు సర్కారు ఖజానాకు లాస్ అవుతుంది కదా అని అనుకోవట్టిర్రు కొంతమంది పబ్లిక్. అయినా ఇంకా సార్ చెప్పిన ఆ రూలు అమల్లోకి రాలే కదా. వచ్చినాక కథ ఎట్లుంటుందో చూడాలి. కానీ ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా హెడ్లైన్ చూసేయరు ఫస్ట్. సురువైంది మున్సిపల్ ప్రచారాల జోరు, చూడవలసిందే లీడర్ల లలిత కళాఖండాలు. బీహార్ల పరీక్షలకి నడుస్తుంది ఒక్క నిమిషం రూలు, అర నిమిషం ఆలస్యమైనా పంపించలేదని పిల్లగాళ్ళు నారాజు. యూపీ టోల్ గేట్ కాడ మళ్ళొక ఫైటింగ్, టోల్ సిబ్బందికి సుక్కలు చూపెట్టింది లేడీ వకీల్. మేకలను మాయం చేస్తున్నారు మక్కరగాళ్ళు, చీకట్ల తిరుక్కుంటూ చేస్తున్నారు కిడ్నాపులు. అగో మైకుల పాటలు వస్తున్నాయి అంటే ఎవలో ప్రచారానికి వస్తున్నారు. సింకుల బోళ్ళున్నాయి, ఇంటి ముంగట వాకిలు ఊడవాలే, అలుకు జల్లి ముగ్గేయాలే, కూరొండాలే. అబ్బా ఈ కాంచి టెన్షన్ ఏం లేదు. ఈ 11వ తారీఖు దాకా ఇంట్లో పని చేసుకునే అవసరమే లేదు. చేతులకు జరంత రెస్ట్ దొరికినట్టు అవుతుంది.
వానాకాలంలోనే కప్పలు బెకబెకమన్నట్టు ఓట్లప్పుడే లీడర్లు ఇట్లా వాళ్ళ లోపటున్న సకల కళలను బయటకు తీస్తుంటారు. వాకిలి మనదైతే అగో ముగ్గు వాళ్ళేసిపోతారు ఇట్లా. చూస్తురా, ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ అని మనసులో పాటేసుకున్నట్టున్నాడు కదా అన్న. ఎన్ని సుక్కల ముగ్గే అన్న ఇది? ఆహా, ఇంటి ముంగడ ముగ్గేసి ఓటర్లను ముగ్గులకు దింపుదామనుకుంటున్నావులే, పెద్ద స్కెచ్ అన్న ఇది. ఇది అయినాక కూర మనం పొయ్యి మీద వేస్తే లీడర్లే వచ్చి ఇట్లా గంట తిప్పి కలబెడతారు అన్నట్టు. సప్పగుందా ఉప్పు పడుతుందో రుచి చూడకపోతేవన్నా. ఇక సంటి పిల్లలు కానొస్తే ఎత్తుకొని ముక్కు చీమిడి తీసి ఇష్టి పోతే కడిగిపోతారు ఇట్లా. బట్టలు మనమైతే వాళ్ళు పిండి ఇస్త్రీ కొడతారు ఇట్లా. ఇక బుట్టలు మనం వండితే ఫినిషింగ్ టచ్ వాళ్ళు ఇచ్చి బుట్టలు వేసుకునే ప్రయత్నం చేస్తుంటారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారన్న ఓట్ల ప్రచారానికి పోయి గిన్ని పాటలు పడుతున్నాడు పాపం. ఇక ఈ అన్న పడుతున్న కష్టం చూసే ఓటర్లు కరిగిపోయి ఓట్లేస్తట్టున్నారు కదా. ఇక యాదగిరిగుట్ట ఎమ్మెల్యే బీర్ల ఐలన్న టాలెంట్ చూడుర్రి ఎట్లున్నదో. సెలూన్ షాపుకు పోయి పిలగాని కటింగ్ కొడుతున్నాడు. ఓ ఐలన్నో కారెడ్డాలు సలగుండా అయితే పిలగాని కాటు పెట్టావు.
మీ స్కూల్లో పో. మా ఎమ్మెల్యే ఏం పేరు? ఎమ్మెల్యే పేరు?
అబ్బా బల్లె కూడా ఎమ్మెల్యే కటింగ్ కొట్టిండని పిల్లగాని ప్రచారం చేయమంటున్నావు ఆయన మంచిగానే ఉన్నావు. ఇక ఇట్లా కటింగ్ అయిపోయినాక చక్కగా మళ్ళీ మటన్ షాప్ కనబడితే ఆడపోయి మటన్ కొట్టిండు ఇట్లా. ఇక మళ్ళీ ఇస్త్రీ షాపులో పోయి ఇస్త్రీ కొట్టిండు. ఇక ఇవన్నీ కొట్టినావు మంచిగానే ఉన్నది కానీ ఐలన్న ఇచ్చిన హామీలు అయితే కటింగ్ కొట్టకు జర పుణ్యం ఉంటుంది. ఇక వీళ్ళ ముచ్చట ఇట్లున్నదా? ఆగో ఆలేరుల కౌన్సిలర్గా పోటీ చేస్తున్న ఈ అక్క మంచితనం చూడుర్రి. ఈ అవ్వకు సుష్టి చేస్తే ఈ అక్కే గోలేసుకునేటట్టున్నది కదా.
హాస్పిటల్కి పోయినావా మరి? ఏమన్నా డాక్టర్? అంటే టైఫాయిడ్ గిట్ల ఏమన్నా అన్నాడా? మరి అన్నం తినకు, టైఫాయిడ్ వచ్చిందా గట్లా అన్నం తినకు. రోజు చపాతీ చేసుకో, 4-5 రోజులు చపాతీ తిను. చపాతీ తింటేనే ఏమన్నా తగ్గు.
జ్వరం వచ్చిందా అమ్మ, అన్నం తినొద్దు రొట్టెలు తినాలమ్మా అని ఆర్ఎంపీ డాక్టర్ చెప్పినట్టే ఎంత పాయిరంగా ఆరిపోతున్నదమ్మా అక్కకు. ఇక ఓట్ల టైంలోనే లీడర్లు ఇట్లా దొరుకుతారు కాబట్టి జనాలు కూడా మోమాటాలు లేకుండా ఇంటి పని, వంట పని, మట్టి పని ఏదున్నా వాళ్ళతోటే చేయించుకుంటే మీకు కూడా పని తప్పినట్టు అవుతుంది, ఖర్చు కలిసి వస్తుంది, వాళ్ళకేమో ప్రచారానికి కూడా పనికి వస్తుంది.
ఇప్పుడు స్కూళ్ళల్లా గ్రౌండులు ఉంటలేవు, ఉన్న గ్రౌండులల్లా పిల్లగాళ్ళు ఆడుకొని రాండి అని పేరెంట్స్ పంపించే స్కోపు ఉంటలేదు. గేమ్స్ అంటే ఆన్లైన్ గేమ్స్ అన్నట్టు అయిపోయింది జమానా. లైబ్రరీ అంటే ఫోన్లో ఫోటో లైబ్రరీ అనుకుంటున్నారు పిల్లగాళ్ళు. దేనికైనా గ్రౌండ్ మంచిగా ఉండాలిరా అంటే అవునమ్మా ఫోటోలకు బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉండాలి అనే మాటలే మాట్లాడుతున్నారు. గిసోంటి జమానాల పిల్లగాళ్ళు ఆడుకునేటందుకు గ్రౌండ్ ఎందుకు, వాళ్ళేమన్నా ఆటలాడి దేశానికి బంగారు కప్పులు కొట్టేదేమన్నా ఉన్నదా అని ఓ ఊర్లున్న గ్రౌండ్ను పొతం పెడదామని చూస్తున్నారట అక్కడి లీడర్లు. గ్రౌండ్ మా హక్కు అనుకుంటా పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరాకం కూడి రోడ్ల మీదకి వచ్చారు గిట్లా.
జనసేనాని నువ్వే కాపాడాలి, మా ఆట స్థలం మా హక్కు, మా ఆట స్థలాన్ని పాడు చేయొద్దు, మన ఊరు మన భవిష్యత్తు, మా ఆట స్థలం మాకు కావాలని బ్యానర్లు పట్టుకొని రణం చేస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరున్న కడియపులంక ఊరోళ్ళు.
ఈ కడియపులంక గ్రామ పంచాయతీలో 3 ఊర్లు ఉన్నాయట. ఈ 3 ఊర్లకున్న ఒకటే ఒక్క గ్రౌండ్ ఇదేనట. ఈ గ్రౌండ్లో ఇప్పుడు టూరిజం శాఖ మంత్రి అక్కడి ఎమ్మెల్యే కందుల దుర్గేష్ సారు ఆ గ్రౌండ్ ఉన్న జాగల ఎకో టూరిజం ఆఫీస్ కడతాందుకు ఇగురం చేసిండట.
మా ఊరి జనాభా 18,000 ఓటర్ జనాభా సార్. అంటే దాన్ని బట్టి ఎంతమంది యూత్ ఉంటారో మీకు తెలియని విషయం కాదు. ఎంతమంది యూత్కి కనీసం ఆడుకుంటే ఆట స్థలం లేదు సార్. దాని మీద మేము ఆట స్థలంగా ఈ స్థలాన్ని వదిలేయాలని కోరుకుంటున్నామండి.
ఇక దాంతో టూరిజం ఆఫీసులు కడతాందుకు ఇంకేడా జాగా దొరకలేదా? 3 ఊర్ల జనం ఆడుకునే గ్రౌండే దొరికిందా? మా గ్రౌండ్ మాకు కావాలే, మీ ఆఫీస్ ఇంకేడన్నా కొంటపోయి గట్క పోరి అని కడియపులంక జనాలు కయ్యం లేపిరు.
మా ఊర్లో 40,000 మంది జనాభా ఉండే గ్రామ పంచాయతీ అండి ఇది. మాకున్న ఏకైక ఆట స్థలం ఇది ఒకటి అండి. ఇది కూడా మా చేతిలో చేజారితే మాకున్న ఆట స్థలం ఎక్కడా లేదండి. దీనిని మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఈ యొక్క ఆట స్థలాన్ని మాకు మీరు మీడియా ద్వారా మాకు కేటాయించాలని మనస్ఫూర్తిగా మీకు కోరి ప్రార్థిస్తున్నాను.
40 రోజుల నుంచి టెంట్ వేసుకొని నిరసన దీక్షలు కూడా చేస్తున్నారు. ఇంత చేస్తున్న మంత్రి అయితే అసలేగా అంతలేడట.
రిలే నిరాహార దీక్ష 40 రోజుల నుంచి చేయడం జరుగుతుంది గ్రామ పంచాయతీలో. కడియపులంక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ ఆట స్థలం కోసం. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మా ఊరు గ్రామ దేవుడు అయినటువంటి ఆంజనేయ స్వామి వారికి తదితరంగా ఎటువంటి కార్యక్రమం చేసుకోవాలన్నా కానీ స్థలం లేనటువంటి పరిస్థితి. ఊరి నడిబొడ్డులో అత్యంత విలువైన స్థలంలో ఈ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల అటు గ్రౌండ్ కోల్పోవాల్సి వస్తుంది. రేపొద్దున్న మనకి ఊరి దైవం అయినటువంటి ఆంజనేయ స్వామి వారి ఏ కార్యక్రమం చేసుకోవాల్సిన కానీ మనకి స్థలం లేకపోవడం జరుగుతుంది.
ఇక టూరిజం మంత్రి జనసేన లీడరు కందుల సారు ఎంత చెప్పినా ఇంటలేడు కాబట్టి పవన్ సారు మీరే మా గ్రౌండ్ను కాపాడాలే, మాకున్న దిక్కు మీరే అని గ్రౌండులు ఆడుకునే పిల్లలు రాబోయే రోజుల కాబోయే జనసేన ఓటర్లు జెండాలు పట్టుకొని పవన్ సార్ను కలవరిస్తున్నారు ఇప్పుడు.
మా పవన్ కళ్యాణ్ గారు మాకు గ్రౌండ్ ఇవ్వాలి. మాకు ఆట స్థలం లేదు, మాకు గ్రౌండ్ కావాలి. డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటున్నాం.
కానీ చూడురి, దేశానికి ఆటలల్లా బంగారు కప్పులు రావాలని కోరుకుంటున్నామని స్టేజీల మీదే చెప్పే లీడర్లు ఇట్లా పిల్లగాళ్ళు ఆడుకోకుండా గ్రౌండులను లేకుండా ఎత్తేస్తే ఎట్లన్నట్టు. పవన్ సార్కి ఈ సంగతి తెలియనట్టున్నది. తెలిస్తే మా జనసేన మంత్రి కందుల దుర్గేష్ గ్రౌండులో ఆఫీసు కట్టిస్తే కట్టించుకొని ఏం ఫరక్ పడది, నేనే నా సొంత పైసలతోటి 25 ఎకరాల జాగ కొని ఇంటర్నేషనల్ స్టేడియం కట్టిస్తా, అందులో పిల్లగాళ్లకు ఆటలల్లా వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఇప్పిస్తా అని అంటుండొచ్చుగా అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు పవన్ సారు బాలాభిమానులు.
మన దేశంలో చిత్ర విచిత్రమైన రూల్స్ పెడుతుంటారు సర్కారోళ్ళు. ట్రాఫిక్ సిగ్నల్ల కాడ స్టాప్ లైన్ చక్కగా కనబడదు కానీ సిగ్నల్ జంప్ అయినట్టు లైన్ క్రాస్ అయినట్టు ఫోటోలు కొట్టి చలాన్లు కొడుతుంటారు. తాగుర్రి తిరుగుర్రి అన్నట్టు వైన్ షాపులు తెరిచి ఆ వైన్స్ల పక్క పొంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెడుతుంటారు. సరే అవ్వంటే యాక్సిడెంట్లు కాకుండా పెడుతున్నారని అనుకుందాం, కానీ 1-2 నిమిషాలు లేట్ అయితే ఏం కొట్టుకపోతుందో ఏం కొంపలు మునుగుతాయో కానీ పరీక్షలు రాసే పిల్లగాలను లోపలికి రానియకుండా గేట్లు బంద్ పెట్టే కండిషన్ పెడుతున్నారు ఎగ్జామ్ సెంటర్ల కాడ. ఇక చూడుర్రి, జర్రంతా ఆలస్యమైందని లోపలికి రానియనందుకు ఎట్లా దండ్లాడుతున్నారో గీ ఆడవిల్లలు.
పట్ట పట్ట గేటుకున్న గొల్లెం కొడుతుంది చూడు. పరీక్షకు ఒక్క నిమిషం లేట్ అయిందట గీ బుజ్జి. ఇక ఈ గులాబీ రంగు గరం కోటు తొడుక్కున్న బుజ్జి ఏడుపు చూడు. ఎంత బతిలాడినా ఇంటలేరని చేయితోటే గేటును పట్ట పట్ట కొట్టింది ఇట్లా. అవమ్మ ఓ 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయిందంటే ఏమో అనుకోవచ్చు, ఒక్కటి లేదంటే 2 నిమిషాలే ఆలస్యమైందట వీళ్ళందరికీ. కొందరైతే నిమిషం కూడా కాదు సెకండ్ల లోపట్నే లేట్ అయిందట, అయినా లోపలికి పోనీయలేదట.
1 मिनट से ज़्यादा नहीं हुआ था, गेट खुला ही हुआ था, बंद होने के कारण।
2 मिनट लेट हुआ है, वो भी जाम के कारण। बहुत भीड़ था वहाँ से लेके 0 माइल से लेके यहाँ।
బీహార్ రాష్ట్రంలో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ పరీక్షలు శురువైన నిన్న. ఎక్కడ కూడా ఒక్క నిమిషం రూల్ అమల్లో పెడుతున్నారు. నిమిషం ఆలస్యమైనా లోపలికి రానియమని కండిషన్ పెట్టిరట అక్కడ బోర్డోళ్ళు. మరి ఈ సంగతి ముందే ఎరుకున్నా ఎందుకు ఆలస్యంగా రావాలి వీళ్ళు అని అంటే కొందరికేమో అడ్మిట్ కార్డుల మీద సెంటర్ అడ్రస్ తప్పు పెట్టిరట, ఇక ఇంకొందరికేమో ట్రాఫిక్ జామ్ అయిందట. అప్పటికి ఆలస్యమవుతుందన్న భయానికి ఇంటికాడికి వెళ్ళి డబ్బున్నే వెళ్ళిరట. అయినా ట్రాఫిక్ జామ్ చేయబట్టి ఆలస్యమైందని ఒక ఏడుపు కాదు వీళ్ళందరిది. పాపం ఒక్క నిమిషం ఆలస్యమైనందుకు పెద్ద పనిష్మెంటే ఇస్తున్నారు పో. మరి ఇట్లా కండిషన్లు పెట్టేటోళ్ళకు ట్రాఫిక్ జామ్లు కాకుండా చూడాలి, అడ్మిట్ కార్డుల మీద తప్పుడు అడ్రస్లు ప్రింట్ చేయొద్దన్న సోయి ఉండాలి కదా.
सर, 1 मिनट को सर 1 घंटा कर दिया गया। सर देखिए देखिए, एडमिट कार्ड देखिए आप, देखिए यार लिखा हुआ है सर।
కానీ మా రూల్స్ మేం పెడతాం, మీ సావు మీరు సావుర్రు అన్నట్టే చెప్తున్నారని మస్తు బాధపడుతున్నారు పరీక్షలకు ఆలస్యమైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులంతా.
9:01 में गेट बंद ही हो रहा था तो आए हैं तो जाने नहीं दिया बच्चे को अंदर। बहेरी से हम लोग ट्रैफिक जाम में फंस लेट हुआ, मात्र 1 मिनट लेट हुआ।
वो 1 मिनट के लिए गेट को बंद कर दिया गया है, 1 मिनट भी नहीं हुआ है, गेट उस समय बंद हो ही रहा था।
అయినా పిల్లగాళ్ళు పరీక్షకు లేట్ అయితే వాళ్ళ టైమే కదా వేస్ట్ అయ్యేది, వీళ్ళ సొమ్మేం పోయింది అనేటోళ్ళు కూడా ఉన్నారు. కానీ కొంతమంది లీకు వీరులు చేయబట్టి ఈ అడ్డమైన కండిషన్లు రూల్స్ వచ్చిపాడని అన్న సంగతి వాళ్ళకేమెరక పాపం. నిరీకిట్లా ఒక్క నిమిషం 2 నిమిషాలు ఆలస్యమైనా రానీకపోడైతే చాలా దారుణం. ఏదైతే పిల్లగాళ్ళ ఫ్యూచర్ మీద ఎంత దెబ్బ పడుతుంది ఏం కథ ఆలోచించాలి వాళ్ళు కూడా.
అప్పట్లా ఒక ఏడాది కింద అనుకుంటున్న వాళ్ళ రోడ్ల మీద టోల్ గేట్లే లేకుండా చేస్తామని చెప్పిండు మన కేంద్ర రోడ్లు రవాణా మంత్రి నితిన్ గడ్కరీ సారు. ఆదివారం సంధి మళ్ళీ ఇప్పటిదాకా ఆ ముచ్చట ముంగట పడతలేదు. మరి ఏ గేట్ అడ్డం వస్తుందో ఆ గేట్లు ఎత్తేసేదందుకన్న సంగతి మనకు తెలియదు. కానీ టోల్ గేట్ల కాడ కొట్లాటలు చిన్నగా అవుతున్నాయా? రెజ్లింగ్ ఆడినట్టే కొట్లాడుకుంటున్నారు. గా యూపీ రాష్ట్రంలో నిన్న మళ్ళీ కొట్లాట అయింది. అయితే అదేం కొత్త ముచ్చట కాదు కానీ ఈ తాప ఒక లేడీ లాయరక్క కూడా గట్టిగానే కొట్లాడింది గీ తీర్లా.
ఇప్పటిదాకా టోల్ గేట్ల కాడ పంచాదులు కొట్లాటలంటే మొగోళ్ళు మొగోళ్ళ నడుమనే చూసినాం. ఆడోళ్ళు కొట్లాడు చాలా రేరు ముచ్చటనే ఉండే. అగో ఆ లోటు లేకుండా చేసింది గీ లాయరక్క. పేరు ఆర్తి పాండేనట. యూపీ రాష్ట్రం సోన్భద్ర జిల్లా లోధి టోల్ ప్లాజాకి వెళ్ళి 3 కార్లలో ఎటో పోతున్నారట ఫ్యామిలీతోటి కలిసి ఈ అక్కోళ్ళు. ఈ గేట్ కాడ వీళ్ళ కారు ఆగింది. వీళ్ళ ముంగట ఇంకో 2-3 బండ్లు ఆగున్నాయట. 5 నిమిషాలైంది, 10 నిమిషాలైంది, ముంగటి బండ్లు కదులుతలేవు, గేటు తెరుతలేరట. అరే ఏమైందిరా భయ్ అని చెప్పి చూద్దామని వీళ్ళ బావగారు పోయినరట. పోయినాడు ముచ్చటేందో అరుచుకొని వస్తాడేమో అనుకుంటే ఇగచ్చులేదు అగొచ్చులేదు. అద్దంలోకి వెళ్ళి బయటికి చూస్తే వీళ్ళ బావను గట్టిగానే అరుచుకుంటున్నారట టోల్ సిబ్బంది. ఒకడైతే చేతికున్న కడియంతో నెత్తికి పొక్క పెట్టిండట. ఇక ఊకుంటారా, వీళ్ళోళ్ళంతా కిందికి దిగి టోల్ గేట్ సిబ్బంది మీద పడి యుద్ధమే చేసిరిగా. ఇటు వీళ్ళు కొట్ట అటు వాళ్ళు కొట్ట గట్టిగానే తన్నుకున్నారు. ఇక వీళ్ళ దెబ్బలకు భయపడి టోల్ సిబ్బంది పోయి క్యాబిన్లో జాక్కుంటే అక్కగారు పోయి కాళ్ళతోని పెక్క పెక్క తన్నింది దర్వాజానికి ఇట్లా. ఇంతకు మీ బావగారిని ఎందుకు కొట్టిర్రక్క, నిన్ను కూడా చిక్కెంటికలు పట్టి గుంజిరట కదా అని అడిగితే,
ग्रीन सिग्नल चला हुआ है, फिर ऐसे बैठे बैठे 10 मिनट बीत गया। फिर टाइम ओवर होने लगा तो हमारे जीजा जी नवीन सिंह जी वो निकल करके गाड़ी से गए आगे पूछताछ करने की, मतलब क्या मामला है कि इतना जाम लगा हुआ है। केबिन में बैठे हुए एक टोल कर्मी, जिसका नाम मुझे नहीं पता है, वो माँ बहन की भद्दी भद्दी गाली देने लगे और बोले कि तुम चुपचाप जा करके गाड़ी में बैठ जाओ, नहीं तुमको जान से मार देंगे।
వచ్చిన అన్యాయం సల్లగుండో, ఆలస్యం ఎందుకైతుంది అన్నందుకే గంతగనం తిట్టి కొట్టిర్రా. ఇదెక్కడ అన్యాయం రో ఈ టోల్ గేట్ వాళ్ళది. అయినా గట్ల వట్టట్టిగానే తిట్టి కొడుతందుకు ఆ టోల్ గేట్ వాళ్ళకేమన్నా కొవ్వా బలపా? మీ వాడు కూడా ఏదో అన్నట్టుండు తీ. ఏదైతే ఏంది కానీ టోల్ గేట్ల కాడ మొగళ్ళే కొడతారన్న ముద్రను మలిపేస్తట్టు మీరు కూడా మస్తు ఫైటింగ్ చేసిర్రక్క. అట్లుండాలే ఫైటింగ్ స్పిరిట్ అంటే. మరి ఈ ఫైటింగ్ సంగతి కేంద్ర రోడ్ల మంత్రి గడ్కరీ సార్ దాకా పోయిందో లేదో, పోతే టోల్ గేట్లు ఎత్తేసే ముచ్చట దబ్బునే ముంగడ పడేస్తే మంచిగుండని కోరుకుంటున్నారట. టోల్ గేట్ల కాడ టైం వేస్ట్ అవుతుంటే భరించలేక బీపీలు పెంచుకుంటున్న బాధితులంతా.
ఎన్నడన్నా పాతిండ్లు కూలగొడుతున్నప్పుడు తిజోరీలు పాత ఇనుప బీరువాలు బయటపడితే ఎట్లా అనిపిస్తుంది? వెనకట తాత ముత్తాతలు మన కోసం అలా ఏం దాచిపెట్టిర్రో అని ఆశ పుడుతుంది కదా నోళ్ళ. సరిగ్గా గట్నే అయిందిగా రాజస్థాన్ రాష్ట్రం జోధ్పూర్ పట్టణంలో కూడా. అక్కడి మున్సిపల్ కౌన్సిల్ ఆఫీస్ పాత బంగ్లాల 20 ఏళ్ల కింద మూలకు పడ్డ ఒక ఇనుప బీరువా మీద అందరి నజరు పడ్డది. ఇక ఎట్లుంటుంది, అందులో ఏముందో ఏం దాచిపెట్టిర్రో అని ఒకటే సస్పెన్స్ నడిచింది. తెరుద్దామంటే తాళం చేయి దొరకలేదట. ఎట్లయితే అట్లా అందులో ఏముందో తెలుసుకోవాల్సిందే అని ఒక మెకానిక్ను పిలిపించి తెరిపించిర్రు. ఇక ఆ బీరువాల బయటపడ్డ చూసి అధికారులంతా షాక్ అయ్యారట.
नहीं चाहिए।
రాజస్థాన్ రాష్ట్రం జోధ్పూర్ సిటీ మున్సిపల్ ఆఫీస్లా ఎన్నడో 20 ఏళ్ల కిందట మూలకు పెట్టిన తిజోరీ ఇది. ఇక ఇంట్లో ఏముందో ఏముందోనని ఆఫీస్లో అధికారుల కాడికెళ్ళి అటెండర్ దాకా అందరికీ సస్పెన్స్ ఉండే. కానీ తాళం చేయి మాత్రం దొరకలేదట. సరే ఖర్చు అయితే అయితమా అని చెప్పి తెరిపిద్దామని ఒక మెకానిక్ పిలిపించిర్రు. మామూలుగా సీకులు సలాకులతోటి ప్రయత్నం చేస్తే రాలేదట. ఇక ఇట్లా కాదని సుత్తే సానం స్క్రూ డ్రైవర్లు అన్నిటితో ట్రై చేసి మొత్తానికి తెరిచిండు ఆయన. ఇంతకిలా ఏం బయటపడ్డదయ్యా అంటే 1962 నాటి రూపాయి బిల్లు ఒక్కటి బయటపడ్డది. ఇక చూసి నోరెళ్ళబెట్టిర్రు అంతా. పాపం 2500 రూపాయలు ఖర్చు పెట్టి తెరిపిస్తే రూపాయి సిక్కెళ్ళింది. అంటే కొండను దొవ్వి ఎలుకను పట్టినట్టు అయింది అన్నట్టు. ఇదివరకు ఇట్లా వేరే రాష్ట్రాల్లో కూడా మస్తుగా అయినాయి. అప్పట్లో తమిళనాడులో కూడా గంతే. టన్ను బరువున్న తిజోరి ఒకటి ఒకరి ఇంట్లో బయటపడితే అందులో ఏముందో ఎంత ఖజానా ఉందో అని అందరు ఆశపడి చూస్తే పాత కాగితాల కుప్ప బయటపడ్డదట. ఇక ఘటనే 2 ఏళ్ల కిందట మన ఆంధ్ర కర్నూలు జిల్లా దేవనకొండ కరివేముల కాడ కూడా సేమ్ అదే కథ. ఓ పాతిల్లు కూడా కొడుతుంటే ఈ తిజోరి బయటపడ్డది. ఇంట్లో కూడా ఏముందో ఏముందో అని తెరిచి చూస్తే అలా ఏం దొరకలేదట. అయినా దేనికైనా రాసి ఉండాలంటారు. ఎవరో బీభత్సంగా రాసి ఉన్న అదృష్టవంతులకే అసొంటి దక్కుతాయి కదా.
ఇది కలికాలం కాదు, పోయే కాలం. ఎందుకంటారా, స్టాక్ మార్కెట్ల పైసలు పోతున్నాయి, ఇళ్ళల్లో సొమ్ములు పోతున్నాయి, బ్యాంకులలో దాచుకున్న బంగారము పోతుంది, ఆఖరికి రోడ్ల మీద తిరిగే జీవాలు కూడా పోతున్నాయి. ఏడుకంటారా, ఇంకేవాళ్ళు కిడ్నాపర్ల చేతులకు పోతున్నాయి. తల్లి ఓడిల పడుకున్న పసిగుడ్లనే ఇడుస్తలేరా, ఇక సడక్ల పక్కకు మేసుకుంటూ దొరికిన జీవాలను ఇడుస్తారా, వాటిని కూడా కిడ్నాప్ చేసుకపోతుర్రు కంకరులు.
అగ చూడురి, గాంధీ తాత ఆడోళ్ళు అర్ధరాత్రి తిరుగుతూనే దేశానికి అసలైన స్వాతంత్రం అన్నాడు. కానీ ఇప్పుడు గిన ఉంటే పట్టపగలు మేకలు గిట్ల మేసుకుంటూ తిరుగుతూనే దేశానికి అసలైన స్వాతంత్రం వచ్చినట్టు అని అనేటోడేమో. ఓ గాతీర్ల జీవాలను ఎత్తుకపోయే దొంగల ముఠ తిరుగుతున్నది. చూడు రామ మాయదారి సచ్చినోళ్ళు ఎట్లా మేకలను ఎత్తుకపోయారు. హైదరాబాద్ షాహీన్ నగర్ కాడైంది కథ. బద్మాషిగా ఆటోలు వచ్చిర్రు, రోడ్డు పక్కకున్న మేకలను చూసిర్రు, అందులోకెళ్ళో మేకను దొరకబట్టిరు, కత్తమిగా ఆటోలు వేసుకున్నారు, ఆడికెళ్ళి పరారయ్యారు. ఇదంతా సీసీ కెమెరాల రికార్డ్ అయిపోయింది. మేకకు మా అంటే ఎంత ఉంటుంది? 5 నుంచి 10,000 ధర ఉంటుంది. అంతగానం మటన్ తినాలనిపిస్తే కొనుక తినొచ్చు కదరా సోడిగా, ఇట్లా కొట్టేసుకపోడేందిరా, ఏం చిల్లరగాళ్ళు ఉన్నారా అని సీసీ కెమెరాల వీడియోలు చూసిన వాళ్ళు అంతా తిట్టుకుంటున్నారట. ఇక ఈ మేకలు సాదుకునేటోళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదిస్తే వాళ్ళు కేసు రాసుకొని మేకలు ఎత్తుకపోయిన దొంగల జాడ దొరకబడతామని చెప్పిరట. అయినా రామంతాపూర్ దిక్కు వాడెవడో ఇంటి ముంగట ఇడిచిన చెప్పులనే ఇడవలేదు, వాటిని కూడా ఎత్తుకపోయి ఎర్రగడ్డ అంగట్లా అమ్ముకునే. ఇక ఈ జీవాలను ఎట్లా ఇడుస్తారు చెప్పురి? జీవాలను సాదుకునేటోళ్ళు అయినా జనకిడిచినట్టు రోడ్ల మీద ఇడవకుండా వాటిని కాపాడుకోవాలి. ఇట్లా ఎవడన్నా ఎత్తుకపోయినాక అవ్వో అయ్యో అని ఏడిస్తే ఏం పాయిది ఉంటుంది కాదా?
రోడ్ల మీద ట్రాఫిక్ రూల్స్ తప్పి సిగ్నల్ జంపులు కొట్టుకుంటా రాంగ్ రూట్లో పోయే అడ్డమైన వాళ్ళు ఎట్లుంటారో ఆడోళ్ళని షిడాయించే శీతవగాలు కూడా గట్టినే ఉంటారు. ఎకిలేశాలు వేసుకుంటా కళ్ళు దాగిన కోతులోలుగా చేస్తుంటారు. అసోంటి పోకిరిగాల మైలపోలు తీసిరో కాడ పోలీసోళ్ళు.
कंटिन्यूअसली गाड़ी कंटिन्यूअसली पीछा कर रही है। घर ये रही लेडीज किसिंग विसिंग कर रहा है लड़का, ड्राइवर ड्रिंक कर रखी है, देखिए।
పోకిరేషం వేసి మైలపోలు తీయించుకున్నారు గీ శీతోగాళ్ళు. నోయిడా కాడ రోడ్డు మీద పోతుంటే బడివగాళ్ళు ఇద్దరు ఆడోళ్ళని చూసి ఫ్లయింగ్ కిస్సులు ఇక్కుంటా ఈలలు కొట్టుకుంటా కాని మాటలతోటి కామెంట్లు చేసుకుంటా రెచ్చిపోయిరిగా.
भाई ड्रिंक कर रखी है भाई ने। चलिए आगे लेके नंबर प्लेट ले। हमारे साथ है फैमिली, ये गाड़ी नंबर है,
ఇంకా ఎకిలి శాతలు చేసుకుంటా మమ్మల చూడురి మా సింగారం చూడురి అన్నట్టు అదంతా వీడియో తీసుకొని ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టుకున్నారు. ఇక ఈ వీడియో బాగా వైరల్ అయిపోయి నోయిడా పోలీసు వాళ్ళ కంటపడ్డది. అల్లాడిపోతున్నారమ్మ పోరగాళ్ళు అని పోలీసు వాళ్ళు మీతోటి కొంచెం పని ఉన్నది రారాబాయ్ అని చెప్పి పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడుకుందామని తీసుకపోయారు. మంచిగా మైలపోలు తీసిరట. ఇక ఈపు ఇబానం మూతలు మోగిచ్చిర్రు. అటే ఇంకా తప్పైంది బాంచని ఇంకోసారి చేయమనుకుంటే ఇట్లా దండం పెట్టి చెప్పుకరాబట్టిర్రు వీడియోలా. ఈ బుద్ధేదో ముందే ఏడవచ్చు కదరా, ఏమిరా బాలరాజులు మీ వల్ల దేశానికి ఉపయోగము, తిన్నదరగని శకలు కాకుంటే పోలీసు వాళ్ళు తొడకలు తీస్తారనే భయం ఇప్పుడు బాగా పరిచయం అయి ఉంటుందని కామెంట్ చేస్తున్నారు. ఇక ఇదే వీడియోని ఇన్స్టాగ్రామ్లో చూసిన నెటిజన్లు.
ये गाड़ी नंबर है, ठीक है जी। ये बदतमीजी कर रहा है। ये रहा गाड़ी नंबर, लेडीज बैठी हुई है गाड़ी में।
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.